రాష్ట్రంలో మళ్ళా ఎన్నికల సమయానికి వేలవుతుంది. ఇక ఎంపీ ఎలక్షన్స్ కోసం ప్రధాన పార్టీలు సన్నాహాలుగా ఏర్పాటు చేసుకుంటున్నాయి. ఇక భాజపా ఎన్నికల శంఖారావం, మొత్తానికి భాజపా శంఖారావం పూరించింది. ఏది ఎన్నికలకు సంబంధించి శంఖారావం పూరించినటువంటి భాజపా. ఇక రాష్ట్రంలో విజయ సంకల్ప యాత్రకు శ్రీకారం చుట్టిన కమలదళం, మొత్తానికి కమలదళం విజయానికి శ్రీకారం చుట్టింది. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడన్నా ఎంపీ సీట్లు ఖచ్చితంగా గెలిపించుకోవాలి, గెలుచుకోవాలన్నటువంటి ఆలోచనలో ఉంది. అప్పుడు అసెంబ్లీ, ఆ శాసనసభ ఆ ఎన్నికలప్పుడు అసెంబ్లీ ఎన్నికలలో ఆయనతో మంచి మంచి నాయకులు, అటు ఈటల రాజేందర్ ఓడిపోయా, ఇటు బండి సంజయ్ వాయ్, అటు ఇక్కడ దుబ్బాకలో రఘునందన్ రాయ్ పోయిండు. ఇట్లా చూసుకుంటే పూర్తిగా బీజేపీలో మంచి మంచి బడా నాయకులు ఓడిపోయినటువంటి పరిస్థితి నెలకొన్నది. ఇక ఇప్పుడన్నా ఎంపీ స్థానాలు గెలుచుకోవాలి, ఇప్పుడు మంచి ఒడవడికతోని ముందుకు పోవాలి అనేటువంటి ఆలోచనకి వచ్చినటువంటి కమల దళం. ఇక గ్యారంటీలపై సోనియాకి నమ్మకం లేదు, అస్సాం సీఎం హిమంత. ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి గ్యారంటీలకు అసలు అవి నెరవేరుతాయా నెరవేరయా అనేటువంటి ఆలోచన అసలు సోనియాకే వాటి మీద నమ్మకం లేదట. అంటే అట్లాంటి గ్యారంటీలను ఇచ్చినటువంటి వైనం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఇంకొక విషయం ఏం చెప్తున్నారంటే, ఈ రాహుల్ ఇచ్చినటువంటి గ్యారంటీలకు రాహుల్కి అసలు తెలియనే తెలియదంట ఆ గ్యారంటీలు ఏందనేది, కానీ అమలు చేసినటువంటి పరిస్థితి. ఇక వికసిత తెలంగాణ తీర్చిదిద్దుతాం, గోవా సీఎం ప్రమోద్ సావంత్ మాట్లాడుతున్నటువంటి మాటలు. ఇక వికసిత తెలంగాణగా తీర్చిదిద్దుతామని చెప్తున్నారు. ఇక నారాయణపేట జిల్లా కృష్ణా మండల కేంద్రంలో కృష్ణమ్మ విగ్రహం వద్ద శంఖారావంతో విజయ సంకల్ప యాత్రను ప్రారంభిస్తున్న కిషన్ రెడ్డి, చిత్రంలో జితేందర్ రెడ్డి, ఇక డీకే అరుణ తదితరులు కూడా పాల్గొన్నారు. ఇక రాష్ట్రాన్ని దోచుకుంటున్నటువంటి రాహుల్ బ్యాచ్ కిషన్ రెడ్డి, మొత్తానికి రాష్ట్రాన్ని దోచుకుంటున్నటువంటి రాహుల్ బ్యాచ్ రాష్ట్రంలో ఉన్నారని చెప్తున్నటువంటి కిషన్ రెడ్డి, వాళ్ళని మొత్తం మీద పారదోలాలే. ఇక ఇది బీజేపీ వాళ్ళ కుట్ర, బీజేపీ వాళ్ళు, సారీ, బీజేపీ వాళ్ళు వేస్తున్నటువంటి పన్నాగం. ఇక ఒకవైపు బీఆర్ఎస్, ఈ బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే అనేటువంటి అనుమానాలకు తెరలేపుతున్నాయి. ఇక బీఆర్ఎస్ బీజేపీ ఒకటేనా కాదా, ఎలక్షన్స్ ముందు వరకల్లా రెండు కూడా కమిట్మెంట్ అయిపోతాయా, అయిపోయే అవకాశాలు ఉన్నాయా అనేటువంటి అనుమానాలు అయితే ప్రజల్లో ఎక్కువైపోయినాయి. ఇక బారాసాతో పొత్తు ప్రసక్తే లేదు బండి సంజయ్. ఇక బండి సంజయ్ చెప్పేటువంటి మాటలు వినుర్రి, బారాసాతోనే అసలు పొత్తే లేదని చెప్తుండు బండి సంజయ్. కానీ వాస్తవానికి లోపల ఏదో జరుగుతుంది.
ఇక లోక్సభ ఎన్నికలకు భారతీయ జనతా పార్టీ ప్రచార శంఖం పూరించింది. రాష్ట్ర వ్యాప్తంగా తలపెట్టినటువంటి 5 విజయ సంకల్ప యాత్రల్లో 4ంటికి మంగళవారం శ్రీకారం చుట్టింది. రాష్ట్రంలో 5 యాత్రలకు శ్రీకారం చుట్టింది. అందులో 3ంటికి మంగళవారం శ్రీకారం, 3ంటికి, 4ంటికి శ్రీకారం చుట్టింది. ఓకే, ఇక్కడ చూస్తున్న రాష్ట్ర వ్యాప్తంగా తలపెట్టిన 5 విజయ సంకల్ప యాత్రలో 4ంటికి మంగళవారం శ్రీకారం చుట్టినటువంటి భాజపా. ఇక కృష్ణమ్మ క్లస్టర్ యాత్రను భాజపా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ప్రారంభించగా కేంద్ర మంత్రి పరశోత్తం రూపాల ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కొమరం భీం క్లస్టర్ యాత్రకు అస్సాం సీఎం హిమంత, ఇక బిశ్వశర్మ, భాజపా ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు లక్ష్మణ్ భాగ్యలక్ష్మి, ఇక క్లస్టర్ యాత్రకు గోవా సీఎం ప్రమోద్ సావంత్ హాజరయ్యారు. ఇక రాజరాజేశ్వర క్లస్టర్ ఇక యాత్రను కేంద్ర మంత్రి బిఎల్ వర్మ, ఇక పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ తదితరులు ప్రారంభించినట్టుగా మనం ఇక్కడ చూసాం. ఈ సందర్భంగా ముక్తల్లో జరిగినటువంటి సభలో కిషన్ రెడ్డి మాట్లాడుతూ గతంలో తెలంగాణను కేసీఆర్ కుటుంబం దోచుకుందని కిషన్ రెడ్డి చెప్తున్నటువంటి మాటలు. గతంలో తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం కేసీఆర్ కుటుంబం దోచుకుందని చెప్తుండు. ఇక ఇప్పుడు రాహుల్ గాంధీ బ్యాచ్, అప్పుడేమో కేసీఆర్ కుటుంబం, ఇప్పుడేమో రాహుల్ గాంధీ బ్యాచ్, మొత్తం మీద తెలంగాణ దోచుకోవడానికి ముందుకు వస్తున్నారు అని చెప్తుండు. మరి వీళ్ళు గెలిస్తే ఎట్లా ఉండబోతుందో. ఇక బ్యాచ్ తెలంగాణను దోచుకొని వచ్చే లోక్సభ ఎన్నికల్లో డబ్బు పంచిపెట్టేందుకు ప్రయత్నిస్తోందని విమర్శించారు. ఇక తెలంగాణ నుంచి కాంగ్రెస్ అధిష్టానానికి సూట్ కేసులు వెళ్తున్నాయని కూడా ఆరోపించారు. తెలంగాణ నుంచి కాంగ్రెస్ అధిష్టానానికి మొత్తానికి సూట్ కేసులలో డబ్బులైతే తరలిపోతుంది. అంటే మొత్తం తెలంగాణ రాష్ట్ర సొమ్మునే పక్కకు ఏది కాంగ్రెస్ అధిష్టానం దోచుకోబోతుంది. పక్క రాష్ట్రాలలో పెట్టి గెలిచేటువంటి ప్రయత్నం, అంటే తెలంగాణ సంపదను లాక్కబోతున్నటువంటి వైనం. రాష్ట్రానికి ఏదో ఒరగబెడతారని మనం అనుకుంటే రాష్ట్రంలో ఉన్న సంపాదనే ఎత్తుకోబోతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక ఇది కిషన్ రెడ్డి చెప్తున్నటువంటి వైనం.